ఆదిదైవిక ఆది భౌతికమనేటువంటి తాపత్రయములు తొలగించేటువంటి తలంబ్రాల అనంతరం సీతారాములు ఇరువురు కూడా పరస్పరం పుష్పమాలిక సమర్పణం చేసుకుంటూ ఉన్నారు. రామచంద్ర ప్రభు సీతమ్మ వారికి, సీతమ్మ వారు రామచంద్ర స్వామి వారికి పుష్పమాలిక ఉద్వర్తనం అంటే తను శరీరమంతా ధరించినటువంటి దాన్ని ప్రేమతో తన సహచరికి ఏడడుగుల బంధం కలిగినటువంటి ధర్మపత్నికి రామయ్య తండ్రి సమర్పిస్తే, సీతమ్మ తల్లి తాను ధరించింది అర్చక సహకారంతో రామయ్యకు అది అలంకారంగా అందిస్తుంది. దంపతుల మధ్య ఉండేటువంటి అరమరికలు తొలగి దివ్య దాంపత్య ధర్మం ఏర్పడాలి అనంటే భగవంతుని కళ్యాణంలో ఉండేటువంటి ఈ పుష్పమాలిక సమర్పణాన్ని తప్పకుండా వీక్షించాలి అని పెద్దలు చెప్పారు. కనుక అటువంటి పుష్పమాలిక సమర్పణంలో మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా పాలు పంచుకుందాం. త్రికరణ శుద్ధిగా చేసిన పనులకు దేవుడు మెచ్చును, లోకము మెచ్చును అన్నారు. అటు పరస్పరం తలంబ్రాలు వేసుకుని తరువాత పుష్పమాలిక సమర్పణం చేసుకున్నటువంటి నవదంపతులకు ఇప్పుడు ఆనందకర కర్పూర నీరాజనాన్ని అందిస్తూ ఉన్నారు. ఋతవ సాగరాద్వీపాః వేదా లోకాదిశశ్చతే మంగళాని మహాబాహో దిశంతు తవ సర్వదా. యన్మంగళం సుపర్ణస్య వినతా కల్పయత్పుర అమృతం ప్రార్థయానస్య తత్తే భవతు మంగళం. అమృతోత్పాదనే దైత్యాన్ ఘనతో వజ్రధరస్య యత్ అదితిర్మంగళం ప్రాదాత్ తత్తే భవతు మంగళం. ఇందిరారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, రమారమణ గోవింద, ధాత్రీ వరద గోవింద, మేదినీ వరద గోవింద, ఆంజనేయ వరద గోవింద, విభీషణ వరద గోవింద, సుగ్రీవ వరద గోవింద, ప్రహ్లాద వరద గోవింద. ఇప్పుడు.